పెట్టుకోవడం జరిగింది సార్. అందులో ఫస్ట్ వచ్చేసి ఆయన overview of the F P Os. Seed ఎనిమిది లైసెన్సులకి వచ్చి రెండు అండర్ ప్రాసెస్లో ఉన్నాయి సార్. ఐదు అప్లికేషన్స్ ఫుల్ షేప్లో రాలేదు సార్. ఒకటి వచ్చేసి జిఎస్టీ కరెక్షన్స్ ఉన్నాయి సార్, రిజెక్ట్ చేయడం జరిగింది. ఒకటి అండర్ ప్రాసెస్, ఐదు applications received but not in full shape sir. ఇది ఫెర్టిలైజర్ లైసెన్సెస్ స్టేటస్ సార్. ఆ ఫెర్టిలైజర్స్ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలన్నది మీకు అందరికీ కూడా పీపీటీ షేర్ చేయడం జరుగుతుంది. ఆ, ఈ డాక్యుమెంట్స్ ఉండాలి, రిక్వెస్ట్ లెటర్ ఉండాలి.
ఎవరెవరి దగ్గర లైసెన్స్ ఉంటే ఎఫ్పిఓ ప్రమోషన్ యాక్టివిటీ కింద వాళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీ పెంచాలి, వాళ్ళు డెవలప్ అవ్వాలి. సో ఆ నిర్ణయం తీసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ అలాట్మెంట్లో ఏడీ అగ్రికల్చర్, జేడీ అగ్రికల్చర్ ఖచ్చితంగా అలాట్ చేయండి. రెండోది, నేను D D horticulture and P D A P M I P కూడా, మీరు కూడా మీ స్కూల్ స్కీమ్స్ గురించి ఒకసారి చెప్పండి. Because individual schemes F P O farmers ఉపయోగం చేసుకోవచ్చు, ఈవెన్ కమ్యూనిటీ స్కీమ్ అంటే community farm ponds or community level infrastructure కూడా ఉపయోగం చేసుకోవచ్చు. అంటే మీ డిపార్ట్మెంట్ ఏమేమి రూపంలో వాళ్ళకి సాయం చేయగలుగుతారు, ఒకసారి బ్రీఫ్ చేయండి. ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్కి లైవ్లీహుడ్ యాక్టివిటీస్ క్రియేట్ చేయడానికి జిల్లాకి ఒక మూడు కోట్ల రూపాయలు బడ్జెట్ అలాట్ అయింది. అంటే మామూలుగా మాట్లాడితే ఒక నైంటీ పర్సెంట్ సబ్సిడీ అలాట్ అయింది. ఆ స్కీమ్ గైడ్ లైన్స్ చదవండి, ఆ సేమ్ స్కీమ్ గైడ్ లైన్స్ వాళ్ళకి పంపించండి. దీంట్లో కొంచెం సబ్సిడీ సపోర్ట్ ద్వారా మీరు ఆ వెహికల్స్ పర్చేస్ చేసుకోవచ్చు. It is the scheme name is P M Ajay, right? And ఈ ముప్పై ఒకటి ఎఫ్పిఓ ద్వారా ఈ స్కీమ్లో పార్టిసిపేషన్ ఉండాలి. పీడీడీఆర్డీకి చెప్పండి, ఏపీఎంస్కి లెటర్ పోవాలి, ఆర్ మీరు కూడా ప్రతి ఒక్క మండలాల ఏపీఎంకి లెటర్ పోవచ్చు. ఏం మీరు పంపించుకోవచ్చు, నా మండలాలో ఈ ఎఫ్పిఓస్ ఉన్నాయి, మీకు పిఎం అజయ్ స్కీమ్ అలాట్ అయింది, పిఎం అజయ్ స్కీమ్ క్రింద లైవ్లీహుడ్ యాక్టివిటీస్ ప్రమోట్ చేయాలి, దీంట్లో గైడ్లైన్స్ ఉన్నాయి. ఎఫ్పిఓస్కి కోల్డ్ స్టోరేజ్ యాక్టివిటీ కోసం, షెడ్ కోసం, ఒక రూమ్ కట్టడానికి కోసం, ఒక వెహికల్ కోసం, ఒక ప్రాసెసింగ్ యూనిట్ పెట్టడానికి కోసం అవసరం ఉంటుంది. మీ మండల సంబంధించి ఎఫ్పిఓ డీటెయిల్స్ ఉన్నాయి, మీరు సపోర్ట్ చేయండి. ఆ సేమ్ లెటర్ కాపీ ఎఫ్పిఓ పంపించి, ఇది కూడా నేను ఒక లెటర్ పంపించాను, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏపీఎంస్తో అప్రోచ్ అవ్వచ్చు. ఫ్రూట్ కవర్ సంబంధించి కూడా యాక్చువల్లీ మీకు ఏమేమి రైతులు ఉన్నారు, చాలామంది మామిడి రైతులు ఉంటారు. పెద్దగా కోస్ట్ లేదు, బట్ రిజల్ట్స్ బాగానే. కనీసం మీరు ఎంత ఖర్చు చేస్తారో మీకు అదనంగా ఒక రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది. సో మీరు కూడా అటెంప్ట్ చేసేస్తే మీకు ఒక ప్రొడక్టివిటీ ఎన్హాన్స్మెంట్ ఒక ఆప్షన్ మీకు దొరుకుతుంది. ఈ మీటింగ్స్లో టేక్ అవే అంటే ఒకటి, అని నేను జస్ట్ పాయింట్ చెప్తాను. ఒకటి, జేడీ అగ్రికల్చర్ ఖచ్చితంగా రైతులకి ఫర్టిలైజర్ అమ్మడానికి అవకాశం ఇస్తారు, అలాట్మెంట్ చేస్తారు. ఇది వంద శాతం నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవ్వాలి. రెండోది, డిడి హార్టికల్చర్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక కనీసం ఒక ఐదు వేల ఐదు వేల ప్యాంప్లెట్ తయారు చేసేసి ఐదు వేల రైతుల వరకు వెళ్ళాలి. ప్రభుత్వం స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి, ప్రభుత్వం స్కీమ్స్లో ఏమేం సబ్సిడీ, ఏమేం క్రాప్కి ఎక్స్పెన్షన్కి ఏమేం గవర్నమెంట్ ఇస్తుంది, ఇది కూడా మీరు ఎఫ్పిఓస్ ద్వారా ఒక యాభై శాతం ఎఫ్పిఓస్ ద్వారా వాళ్ళకి రైతులకి డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పండి. Third, I would request J D గారు ఒక టీం మీరు ఏర్పాటు చేయండి. దీంట్లో పీడీ ఏపీఐఎంఐటి ఉంటారు, నాబార్డ్ వాళ్ళు ఉంటారు. నేను నెక్స్ట్ త్రీ మంత్ ఈ యాభై మెంబర్స్ యాభై మెంబర్స్ యాభై మెంబర్స్కి ట్రైనింగ్ నేను చేయించి ఆ ట్రైనింగ్లో స్కీమ్స్ గురించి మాట్లాడతాము, కెపాసిటీ గురించి మాట్లాడతాము, కొన్ని కాంటాక్ట్స్ వాళ్ళకి ఇచ్చేవారు రావాలి. I want their trainings to happen. నా ముప్పై ఒకటి ఎఫ్పిఓస్ ఫార్మర్స్కి కనీసం ఒక వంద మందికి ట్రైనింగ్ చేయండి. నెక్స్ట్ క్వార్టర్ మీటింగ్లో ఎఫ్పిఓస్ ఒక్కటే ఒకటి మాట చెప్పాలి, ఎస్ సార్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, ఎవరన్నా వచ్చి చెప్పారు, స్కీమ్ గురించి మాట్లాడారు, మార్కెటింగ్ గురించి చెప్పారు.